Hi everyone, అస్సలాము అలైకుం, welcome and welcome back to my channel. So ఈరోజు మనము ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ అవుతున్న నెక్ డిజైన్ని రీక్రియేట్ చేద్దాము. సో చూడండి, ఇలాంటి నెక్ ప్యాచెస్ మనకు రెడీమేడ్గా కూడా అవైలబుల్ అవుతున్నాయి. సో మనం వచ్చేసి దీన్ని ఓన్గా రిక్రియేట్ చేద్దాము. సో దీనికోసం నేను ఇక్కడ సాటిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఇంకా దీనిపైన క్లాత్ వచ్చేసి మనము ఆర్గాంజా తీసుకున్నాము. సో నేను దీనికి ఆర్గాంజా తీసుకున్నాను. అలాగే నేను కాటన్ ఫ్యాబ్రిక్ కూడా తీసుకున్నాను. సో టోటల్గా మనకు 3 పీసెస్ అవుతాయి. సో నెక్స్ట్ చూడండి, నేను ఇక్కడ నెక్ ఆల్రెడీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇది మన ఫ్రంట్ నెక్ అండ్ ఆల్సో దీని కింద నెక్ మనము డిజైన్స్, దీని కింద మనకు డిఫరెంట్ డిఫరెంట్గా సైజెస్లో ప్యాటర్న్స్గా లీవ్ షేప్ కట్ చేసుకోవాలి. సో అందుకోసం చూడండి, నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజులో ఈ షేప్ కట్ చేసుకున్నాను. అలాగే మనకు ఇక్కడ ఇంకా 4 సైజెస్ కావాలి. సో సైజెస్ చూడండి, నేను 4 కట్ చేసుకున్నాను. సో ఇవి రెండు ఒక సైజు. సో నెక్స్ట్ ఇవి రెండు అనేవి ఒక సైజ్ అన్నమాట. సో దీనికంటే కొంచెం చిన్నవి. సో మొత్తానికి దీన్ని మనం మెజర్ చేసుకుంటే ఇది వచ్చేసి చూడండి 3.75 ఉంది, అన్నిటికంటే కూడా కొంచెం పెద్దది. సో నెక్స్ట్ మనం సెకండ్ది మెజర్ చేసుకుంటే సెకండ్ది వచ్చేసి 3.2 ఉంది. సో ఇవి రెండు కూడా సేమ్ మెజర్మెంట్. సో మనము నెక్స్ట్ థర్డ్ది మెజర్ చేసుకుంటే ఇది వచ్చేసి 2.75 మాత్రమే ఉంది, ఇంకా కొంచెం నియర్లీ 3 ఇంచెస్కి ఉంటుంది. సో నేను వచ్చేసి ఒకటే క్లాత్ పైన పెట్టుకున్నాను కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి. సో దీన్ని ఇప్పుడు మనము ఐరన్ చేసుకుందాము. సో గైస్ చూడండి, నేను ఇక్కడ ఐరన్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మనది పెద్ద సైజు. ఇది చూడండి, నేను ఇక్కడ ఫ్రంట్ నెక్ విడ్త్లో నాకు కొంచెం ఎక్కువ అనిపించింది, అందువల్ల నేను ఇక్కడ ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల మనకు విడ్త్ సైజ్ అనేది తక్కువ అవుతుంది. సో ఏదైనా కానీ మనకు నెక్ విడ్త్ సైజ్ ఎక్కువ ఉంటే దాన్ని మనము ఈ విధంగా మనము ఫోల్డింగ్ చేసుకొని తక్కువ చేసుకోవచ్చు. సో చూడండి, ఇప్పుడు మనం దీన్ని స్టిచ్చింగ్ చేసుకుందాము. సో స్టిచ్చింగ్ వచ్చేసి మనము చూడండి, నేను ఇక్కడ ఐరన్ చేసుకున్నాను కదా, దీన్ని మనము ఈ షేప్లోనే కట్ చేసుకుందాము. నెక్స్ట్ మనము ఇలా ఫోల్డింగ్ చేసుకుందాము. ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ మనము స్టిచెస్ వేసుకోవాలి. సో ఈ షేప్ ఎలా ఉందో అదే షేప్ విధంగా మనం ఇక్కడ స్టిచెస్ వేసుకుంటూ రావాలి. ఓకే, సో చూడండి, నేను ఇక్కడ కట్ చేసుకున్నాను. ఎక్స్ట్రాగా ఇలా క్లాత్ని కూడా కట్ చేసుకుందాము. సో తర్వాత చూడండి, ఇక్కడ మనం క్యాన్వాస్ పైన కూడా ఒక స్టిచెస్ వేసుకోవాలి. ఇలాగే మనము టోటల్ మన దగ్గర ఇంకా 4 రిమైనింగ్ ఉన్నాయి కదా, దానిపైన కూడా ఇలాగే స్టిచెస్ వేసుకోవాలి. సో నెక్స్ట్ మనము నెక్ కట్ చేసుకుందాము. నెక్ని కూడా మన ఈ షేప్ ఎలా ఉందో అలాగే కట్ చేసుకోవాలి. దాని తర్వాత క్యాన్వాస్ పైన ఇలాగా ఒక స్టిచెస్ వేసుకుందాము. నెక్స్ట్ దాని తర్వాత ఈ షేప్ ఎలా ఉందో అలాగే మన క్లాత్ని ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. ఓకే గాయస్, సో చూడండి, నేను ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇది మన ఫ్రంట్ నెక్ అన్నమాట.
ఇవి వచ్చేసి మనము షేప్స్ ఈ విధంగా వస్తాయి. నేను ఇక్కడ సైజెస్ అనేవి నేను ఇక్కడ రెండు రెండు సేమ్ సేమ్ కట్ చేసుకున్నాము. దాన్ని మనము ఒకటి ఇవతల ఇంకొకటి అవతల పెట్టుకోవాలి. సో ఇది మన ఫ్యాబ్రిక్ అన్నమాట. ఈ ఫ్యాబ్రిక్ నెక్స్ట్ దీనిపైన నేను 2 అంటే మనము 2 ఫ్యాబ్రిక్స్ మనం టోటల్ ఇక్కడ 3 పీసెస్ తీసుకున్నాము. అందులో వచ్చేసి 2 పీసెస్ మాత్రమే జస్ట్ షోల్డర్ పైన జాయిన్ చేసేసుకొని నెక్ పార్ట్ని అటాచ్ చేసుకోవాలి. దానికంటే ముందు మనము మెయిన్ ఫ్యాబ్రిక్ ఇంకా దాని లోపల ఇన్నర్ ఫ్యాబ్రిక్ సాటిన్ రెండు కలిపి టోటల్ ఓవరాల్ జాయిన్ చేసుకోవాలి. అలా జాయిన్ చేసుకున్న తర్వాత మనము యాజ్ it is దీన్ని నెక్ పార్ట్ ఎలా అయితే జాయిన్ చేస్తామో అదేవిధంగా ఇక్కడ జాయిన్ చేసుకోవాలి. ఓకే గైస్, సో చూడండి నేను ఇక్కడ జాయిన్ చేసుకున్నాను. నెక్ పార్ట్ మొత్తం కూడా కంప్లీట్ చేసుకున్నాను. మెజర్ చేసి చేసుకుంటే ఇది మనకు 3 ఇంచెస్ ఉంది. సో ఈ నెక్ మనం పైకి పెట్టుకోవాలి. చూడండి ఇప్పుడు మనము ఇక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్ అంటే నేను ఇక్కడ కాటన్ ఫ్యాబ్రిక్ కూడా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత కాటన్ ఫ్యాబ్రిక్ పైన క్యాన్వాస్ని అటాచ్ చేసేసాను, అంటే మళ్ళీ మనం హెమ్మింగ్ చేయకుండా, సరేనా. సో చూడండి ఇప్పుడు మనం ఇక్కడ మెజర్ చేసుకుందాము. ఇక్కడ మనకు సైజెస్ మెజర్ చేసుకోవాలి. సో ఇక్కడ ముక్కాలు ఇంచులు ఉంటే చాలు. సో మెజర్ చేసుకొని ఈ విధంగా మనము పినప్ చేసుకుందాము. ఇది మనం మిడిల్ సైజ్లో పెట్టుకోవాలి. తర్వాత దీనిపైన ఇలాగా మిడిల్లో ఒక స్టిచ్చెస్ వేసుకుందాము. దాని తర్వాత ఈ లీఫ్ షేప్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మనం ఇక్కడ స్టిచ్చెస్ వేసుకోవాలి. ఓకేనా. సో చూడండి ఇప్పుడు మనము ఎక్కడైతే స్టిచ్చెస్ వేసుకున్నామో అక్కడ మనం మిడిల్లో ఇలాగా పట్టుకొని దానిపైన ఇలాగా కట్ చేసుకోవాలి. సో ఇక్కడ తర్వాత నెక్స్ట్ మనము ఇక్కడ కట్స్ వేసుకోవాలి. దాని తర్వాత మనము దీన్ని ఇన్సైడ్ ఇలాగా టర్న్ చేసేసి సరిగ్గా మనము దీన్ని కంప్లీట్ చేసుకోవాలి. సో మనం మెయిన్గా వచ్చేసి ఇక్కడ మిడిల్లో ఎలా అయితే కొంచెం కట్ చేసుకుందామో దాన్ని బట్టే మనకు ఇక్కడ షేప్ వస్తుంది. చూడండి ఈ విధంగా మనకు ఈ షేప్ వచ్చింది. సో ఇప్పుడు చూడండి మనము బ్యాక్ సైడ్ అనేది ఈ క్యాన్వాస్ ఇలా లేసింది. ఇలాగా మనము ఈ క్యాన్వాస్ని మనము లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన పెట్టుకొని స్టిచ్చెస్ వేసుకుందాము. నార్మల్గా అయితే మనకు నెక్ పార్ట్ అయితే మనము స్టిచ్చెస్ ఈజీగా వేసుకోవచ్చు, కానీ ఈ షేప్ అనేది కొంచెం లీఫ్ షేప్ కాబట్టి ఎక్కువగా మనము దీనికి అటాచ్ చేసుకోలేము. అందువల్ల నాకు ఎంత అయితే ఇక్కడ పాసిబుల్ అవుతుందో అంతే నేను ఇక్కడ స్టిచ్చెస్ వేసుకుంటాను. నెక్స్ట్ దీనిపైన కూడా మనము ఒక స్టిచ్చెస్ వేసుకుందాము. ఓకే, సో చూడండి బ్యాక్ సైడ్ దీని ఫినిషింగ్, ఇంకా దీని ఫ్రంట్ సైడ్. సో అలాగే మనము దీని సైడ్ పార్ట్స్ కూడా స్టిచ్చెస్ వేసుకోవాలి. సో ఇక్కడ కూడా మనం మెజర్ చేసుకోవాలి. 1 ఇంచెస్ నేను ఇక్కడ గ్యాప్ ఇస్తున్నాను. ఈ విధంగా మీరు ఫోల్డింగ్ చేసుకొని మెజర్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకు ఈచ్ లీఫ్కి మనకు గ్యాప్ వస్తుంది, దానివల్ల మనకు ఫినిషింగ్ అనేది బాగా ఉంటుంది. అలా కాకుండా మనము అందాజుగా పెట్టేసుకుంటే సో ఒకటి వచ్చేసి హాఫ్ ఇంచెస్, ఇంకొకటి వచ్చేసి 1 ఇంచెస్ గ్యాప్ ఉంటుంది.
ఓకే, సో చూడండి, నేను ఇక్కడ ఆల్ ఇక్కడ స్టిచెస్ వేసుకున్నాను. సో మనం ఇక్కడ 1 ఇంచెస్ గ్యాప్ ఇచ్చాం కదా, అదే విధంగా వచ్చింది. సో బ్యాక్ సైడ్ కూడా నేను ఎంత పాసిబుల్ అయితే అంత దీన్ని నేను లైనింగ్ పైన స్టిచెస్ వేసుకున్నాను. సో ఇక్కడ చూడండి, స్టిచెస్ వేయడానికి నాకు ఛాన్స్ లేదు ఇక్కడ. సో దీన్ని నేను ఇలాగే వదిలేస్తున్నాను. సో ఇప్పుడు మనం దీన్ని ఎంబాలిష్ చేసుకుందాము. సో దీనికోసం చూడండి, నేను ఇక్కడ డోరీ తీసుకున్నాను. సో ఇది వచ్చేసి మనకు గోల్డెన్ షేడ్. సో ఈ డ్రెస్ పైన నేను గోల్డెన్ షేడ్ తీసుకుంటున్నాను. ఈ డోరీ వచ్చేసి మనకు నార్మల్ డోరీ కాదు, కొంచెం పెద్ద సైజ్ది. సో ఈ షేప్ ఎలా ఉందో అదే షేప్ని నేను ఇక్కడ ఇలాగ పెట్టుకొని సో దాని తర్వాత నేను కట్ చేసుకున్నాను. ఇదే విధంగా మనము రిమైనింగ్ షేప్స్ని కూడా మెజర్ చేసుకొని కట్ చేసుకోవాలి. సో నేను కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకున్నాను. సో పర్వాలేదు, కొంచెం తక్కువ అన్నా కానీ సో నాకు వచ్చేసి ఎక్కువ ఎక్స్ట్రానే కట్ చేయడం అలవాటు అన్నమాట. సో ఇప్పుడు చూడండి, మనము దీన్ని కొంచెము ఫినిషింగ్ ఇద్దాము. సో ఫినిషింగ్ కోసం చూడండి, నేను ఆల్రెడీ ఇక్కడ సోల్డింగ్ ఐరన్తో దీన్ని ఫినిషింగ్ ఇచ్చాను. దీనికి వచ్చేసి ఫినిషింగ్ ఇవ్వలేదు. సో మనం ఇలాగే స్టిచెస్ వేస్తే దీనికి పీసులు పీసులు వచ్చే అవకాశం ఉంది. అందువలన మనం దీన్ని సోల్డింగ్ ఐరన్తో కొంచెం ఫినిషింగ్ చేసుకుందాము. ఒకవేళ మనం ఇలాగే స్టిచెస్ వేసుకుంటే ఇది ఊడడానికి ఛాన్సెస్ 100% ఉంటుంది. సో చూడండి గైస్, ఇది నాది కార్డ్బోర్డు. మనము దీన్ని వర్క్ చేయాలన్నమాట. సో సోల్డింగ్ ఐరన్ని నేను హీట్ చేసుకున్నాను. హీట్ చేసుకొని ఈ విధంగా దీన్ని మనము కొంచెం బర్నింగ్ చేయాలి. సో ఇలా చేయడం వల్ల దీని పీసులు అనేవి పైకి రాకుండా ఉంటాయి. సో ఇప్పుడు చూడండి, ఇది మనకు ఓవరాల్గా ఫినిషింగ్ వచ్చేసింది. దీన్ని ఇప్పుడు మనం ఇక్కడ పెట్టేసుకొని స్టిచెస్ వేసుకోవాలి. సో మీరు వచ్చేసి మీ దగ్గర ఒకవేళ సోల్డింగ్ ఐరన్ లేకుంటే మీరు దీన్ని ఏదైనా నార్మల్గా బత్తి ఉంటుంది కదా, సో దాని బత్తి ద్వారా కూడా మీరు దీన్ని ఫినిషింగ్ ఇవ్వచ్చు. సో చూడండి, నేను ఇక్కడ స్టిచెస్ వేసుకున్నాను. నాకు వచ్చేసి కొంచెం ఎక్స్ట్రానే వచ్చింది. నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, నేను కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకుంటాను అని. సో నాకు కొంచెం ఫియర్ అన్నమాట, తక్కువ వస్తుందో లేదా, తక్కువ వస్తుంది ఏమో అని. అందువల్ల నేను కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను. సో దాన్ని నేను ఇక్కడ ఫోల్డింగ్ చేసుకున్నాను. చూడండి, మీకు కూడా కనపడుతుంది. సో దీన్ని మనము ఎంబాలిష్తో మనము బాగా ఫినిషింగ్ ఇచ్చేద్దాము. సో ఇదంతా కవర్ అవుతుంది. సో చూడండి, తర్వాత నేను నెక్ పైన కూడా ఒక డోరీ వేసి స్టిచెస్ వేసుకున్నాను. సో ఇప్పుడు మనం దీనిపైన గ్లూ యాడ్ చేసుకుందాము. సో ఈ గ్లూ వచ్చేసి B7000 glue. So దీన్ని నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ నెక్ పైన పెట్టేసి యాడ్ చేసుకుంటాను. సో దాని తర్వాత ఇక్కడ నేను స్టోన్ లేస్ తీసుకున్నాను. స్టోన్ లేస్ని ఈ విధంగా పెట్టేసుకుందాము. ఇంకొకటి వచ్చేసి షోల్డర్కి నేను హాఫ్ ఇంచెస్ స్టిచెస్లో వదిలిపెట్టుకొని ఈ స్టోన్ లేస్ని యాడ్ చేసుకున్నాను. సో దాని తర్వాత వచ్చేసి మనం దీని కింద ఉన్న లీవ్స్ని యాజ్ it ఈస్గా గ్లూ యాడ్ చేసేసి స్టోన్ లేస్తో మనము దీన్ని రీక్రియేట్ చేద్దాము. సో చూడండి, రిమైనింగ్ దానిలో కూడా మనము ఇలాగే గ్లూ యాడ్ చేసేసి మనము ఓవరాల్గా దీన్ని కంప్లీట్ చేసుకోవాలి. సో దాని తర్వాత నేను ఇక్కడ 3 టైప్స్ కుందన్స్ని తీసుకున్నాను. సో ఫస్ట్ చూడండి, నేను ఇక్కడ కొంచెం గ్లూ యాడ్ చేసుకొని ఫస్ట్ టైప్ కుందన్ని ఇక్కడ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఇక్కడ రౌండ్ షేప్ స్టోన్స్ని తీసుకున్నాను. సో ఈ స్టోన్ని మనం సెకండ్గా యాడ్ చేసుకుందాము. సో మళ్ళీ తర్వాత బిగ్ సైజ్ని యాడ్ చేసుకుందాము. సో ఇలాగే మనము ఇంతవరకు కూడా ఈ నెక్ ప్యాటర్న్ వరకు మనము చేసుకుంటూ రావాలి. సో ఇదే ప్యాటర్న్ని మనము ఇటు సైడ్ కింద కూడా యూజ్ ఇలాగే మనము పెట్టుకోవాలి. సో చూడండి, గ్లూ వచ్చేసి నేను ఇక్కడ కొంచెం ఎక్కువ పెట్టేసుకున్నాను. మళ్ళీ మళ్ళీ యాడ్ చేయడం అలా కాకుండా ఒకేసారి గ్లూని నేను ఇక్కడ ఎక్కువ యూజ్ చేశాను. సో ఇలాగే వచ్చేసి నేను రిమైనింగ్ పార్ట్స్ని కూడా యూజ్ చేసుకున్నాను. సో చూడండి, ఇప్పుడు మనకు ఈ మిడిల్లో గ్యాప్లో మనము ఇక్కడ స్టోన్స్ని యాడ్ చేయలేము. అందువల్ల నేను ఇక్కడ అన్నిటికంటే 0 సైజ్ స్టోన్స్ని తీసుకున్నాను. సో ఈ స్టోన్స్ని మనం ఈ విధంగా యాడ్ చేసుకుంటూ రావాలి. సో టోటల్ నేను ఇక్కడ 3 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టోన్స్ని యూజ్ చేసుకున్నాను. సో ఇలాగే మనము నెక్ మొత్తం కూడా నెక్ మొత్తం కూడా వేసుకోవాలి, నెక్ మొత్తం కూడా చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ మిడిల్లో నేను మళ్ళీ ఒక స్టోన్ లేస్ని యూజ్ చేసుకున్నాను. సో నేను మీకు ఇక్కడ చూపిస్తాను. సో చూడండి, నేను ఇక్కడ గ్లూ యాడ్ చేశాను. ఇది వచ్చేసి స్టోన్స్. నేను ఈ స్టోన్స్ని చాలా చిన్నవి ఇవి అన్నిటికంటే కూడా. సో దీన్ని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ యాడ్ చేసుకుందాము. ఓకే, సో దాని తర్వాత వచ్చేసి మళ్ళీ ఇక్కడ గ్లూ యాడ్ చేసుకుందాము ఇటు సైడు. సో ఇక్కడ చూడండి, మిడిల్లో నేను స్టోన్ లేస్ చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. సో దాని తర్వాత మిగిలిన గ్యాప్లో మళ్ళీ గ్లూ యాడ్ చేసేసి సో ఇవే స్టోన్స్ని నేను ఇక్కడ యూజ్ చేశాను. సో చూడండి, మనము ఇక్కడ ఈ విధంగా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ మిడిల్ గ్యాప్లో మొత్తం ఓవరాల్గా కూడా ఇదే స్టోన్స్ని మనము ఫిల్ చేసుకోవాలి. సో ఇలాగే మనము నెక్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. ఓకే గైస్, సో చూడండి, నేను ఇక్కడ మొత్తం కూడా కంప్లీట్ చేసుకున్నాను. సో ఇది మన ఓవరాల్ నెక్ ప్యాటర్న్. సో దీన్ని నేను డ్రెస్గా కూడా స్టిచెస్ చేసుకున్నాను. సో దీని చున్నీ అండ్ దీన్ని ఫర్సీ సల్వార్ వీడియోస్ తొందరలో మీకు నేను షేర్ చేస్తాను. సో గైస్, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.